హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఇప్పుడు మనము వడదెబ్బ లేదా హీట్ ఎగ్జాషన్, heat stroke గురించి తెలుసుకుందాం. Heat stroke ఏంటంటే మన బాడీకి కొంచెం ఉష్ణోగ్రత వరకే, కొంచెం టెంపరేచర్ వరకే మన బాడీ భరించగలదు. ఎప్పుడైతే 106 డిగ్రీల కంటే ఎక్కువ అయిపోతుందో టెంపరేచరు, అప్పుడు మన బాడీ ఏం చేస్తుందంటే విత్ ఇన్ 10 నిమిషాల లోపలనే మనిషి వడదెబ్బకు గురై చనిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో వడదెబ్బ అంటే ఏంటి, దాని నుంచి మనము ఏ విధంగా కాపాడుకోవాలి, దాని లక్షణాలు ఏముంటాయి, ఒకవేళ వడదెబ్బ తగిలిన వ్యక్తికి మనం ఏమి ప్రథమ చికిత్స అందించాలి, ఒకవేళ మనిషి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతే మనం ఏ విధంగా కాపాడాలనే గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి మన
Hi, I'm Kate from Philippines and subscribe to Crazy Anni YouTube channel.
Channel subscribe చేయండి, మన వీడియోని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి మీకు వడదెబ్బ గురించి ఎప్పుడైనా మీకు ఈ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే. వడదెబ్బ అంటే ఏంటంటే మన బాడీ భరించలేనంత వేడి మన బాడీకి తగిలినప్పుడు వచ్చేదాన్నే వడదెబ్బ అంటారు. ఇప్పుడు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర, తెలంగాణలో దాదాపు 41 డిగ్రీల నుంచి 45 డిగ్రీల వరకు ఎండ తీవ్రత అనేది భారీగా ఉంది. కాబట్టి చాలా మంది ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు, చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా వడదెబ్బకు గురయ్యి చనిపోతున్నారు. మనము ఎన్నో కేసులు రోజు పేపర్లో కానీ దీంట్లో దాంట్లో చూస్తున్నాం. కాబట్టి ఈ వడదెబ్బ గురవకుండా ఉండాలి అంటే చాలా వరకు మనము ఎక్కడైతే నీడగా ఉంటుందో చెట్ల కింద ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా రోజుకి 6 నుంచి 7 లీటర్లు నీళ్లు తాగేటువంటి నీళ్లు కానీ, మజ్జిగ కానీ, శీతల పానీయాలు కానీ, కొబ్బరి నీళ్లు కానీ తాగేటువంటి ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా మన బాడీలో నుంచి ఎక్కువ హీట్ వస్తుందని మనం ఎలా గుర్తించాలంటే, మనం ఎప్పుడైనా సరే మూత్రం వెళ్ళినప్పుడు క్లియర్గా ఉండిందంటే గన మన బాడీ హైడ్రేట్ అయి ఉందంటే మన బాడీకి కావాల్సినటువంటి నీరు లభిస్తుందని అర్థం. ఒకవేళ మీరు యూరిన్ వెళ్ళేటప్పుడు లైట్ ఎల్లో కలర్ వచ్చిందంటే గన అప్పుడు మీరు డీహైడ్రేషన్కు గురవుతున్నారు, నీళ్ళు ఇప్పుడు తాగాలి అని దాని అర్థం. అదేవిధంగా ఇంకా థిక్ బ్లూ కలర్లోకి, ఎల్లో కలర్లోకి, నా టీ షర్ట్ కలర్లోకి గన మీరు బాత్రూమ్ వెళ్ళినప్పుడు యూరిన్ పోయిందంటే గన మీరు అప్పుడు ఇంకా వడదెబ్బకు గురైపోతున్నారు. ఖచ్చితంగా మీరు కనీసం 1 లీటర్ నీళ్ళైనా సరే మీ బాడీలోకి వెళ్ళాలి అని దాని అర్థం. ఈ విధంగా మనకు వచ్చేటువంటి యూరిన్ ద్వారా మనము ఏ స్టేజ్లో ఉన్నాం, హైడ్రేట్ మన బాడీలో డిహైడ్రేషన్ అనేది మనం గుర్తించవచ్చు. ఈ విధంగా మీరు ఒకవేళ వడదెబ్బకు గురై ఎవరైనా ఫెయింట్ అయి పడిపోతే వాళ్ళకి ఏమి ప్రథమ చికిత్స చేయాలంటే ఫస్ట్ వాళ్ళని ఆ వేడి ప్రదేశంలో నుంచి చల్లని ప్రదేశంలో ఏదో చెట్టు కిందకు వాడు వెళ్ళి తీసుకెళ్లి వెల్లెలుకలా పడుకోబెట్టి కాళ్ళని 15 ఇంచులు పైకి ఏదైనా ఒక పిల్లో కానీ లేదంటే లేకుంటే ఒక రాయి కానీ ఏదైనా సరే ఒక 15 ఇంచులు పైకి పెడితే బాడీలో నుంచి బ్లడ్ బ్రెయిన్కి వెళ్తుంది.
తర్వాత ఆ మనిషికి మెలకు వచ్చినట్లయితే గన కొంచెం తాగే పరిస్థితి ఉంటే నోటి ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా శీతల పానీయాలు కానీ, మీకు అందుబాటులో ఓఆర్ఎస్ ఉంటే గన ఓఆర్ఎస్ కానీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసి ఈ వడదెబ్బ నుంచి కాపాడుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, ఎవరైతే వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉంటారో, బయట భవన కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ వడదెబ్బ నుంచి మీరు తప్పించుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఎప్పటికప్పుడు ఈ యూరిన్ కలర్ను బట్టి కానీ మీరు నీళ్ళైతే తాగుతూ హైడ్రేట్ అవుతూ ఉండాలి. ఈ హైడ్రేట్ అవ్వడం వలన మీరు ఈ వడదెబ్బ నుంచి తప్పించుకోవచ్చు. ఈ వడదెబ్బ వచ్చిన వాళ్ళకి లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఫస్ట్ కళ్ళు తిరిగినట్లు ఉంటుంది, తర్వాత వామిటింగ్ వచ్చినట్లు ఉంటుంది, జ్వరం వచ్చినట్లు ఉంటుంది, ఒకసారిగా వాళ్ళు బాడీ మొత్తం కాలిపోయినట్లు, అంటే విపరీతమైన స్వెట్టింగ్ ఉంటుంది, చెమట పడుతుంది. ఒక్కసారిగా మనం చూసినట్లయితే కనుక మన చేయి పెట్టినట్టు చూస్తే దోశ పెనం కాలినట్లు కాలుతూ ఉంటది. అటువంటి సిచ్యువేషన్లో గన చల్లని ప్రదేశంలోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని వాటర్ తాగినట్లయితే గన వాళ్ళు ఈ వడదెబ్బ నుంచి తప్పించుకోవచ్చు. ఒకవేళ వడదెబ్బ సోకిన వాళ్ళకి ఏం ప్రథమ చికిత్స చేయాలనేది మనం చెప్పాము. నీడ ప్రదేశంలోకి తీసుకెళ్ళాలి, ఉంటే గన ఏసీ కానీ ఫ్యాన్ కానీ వేయాలి, రూమ్ టెంపరేచర్ని చల్లబరచాలి, అదేవిధంగా వాళ్ళకి చల్ల నీళ్ళు ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చినట్లయితే గన మనము వడదెబ్బ నుంచి కాపాడుకోవచ్చు. ఈ తెలుగు రాష్ట్రాలలో 41 డిగ్రీల నుంచి 45 డిగ్రీల వరకు ఈ యొక్క ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వడదెబ్బ నుంచి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని కాపాడుకోండి. టైం టు టైం చల్లని నీళ్లు తాగే ప్రయత్నం చేయండి. మజ్జిగ కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఇవన్నీ తాగి ఈ హైడ్రేట్ అవ్వండి, డిహైడ్రేట్ అవ్వద్దండి, వడదెబ్బకు గురి కావద్దండి. నమస్కారం, మీ అన్నయ్య.